మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మంత్రి గుమ్మడి సంధ్యారాణి మెంటాడ మండలంలోని జయితి గ్రామ శివాలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక విశేషం ఏంటంటే, మంత్రి సంధ్యారాణి ఈ శుభదినాన్ని పురస్కరించుకొని మౌనవ్రతం పాటించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివార్చనలో భాగస్వాములయ్యారు. శివుని కృపతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆకాంక్షించారు.
విష్ణురగ్నే మమాంతరిక్షమర్గో మమస్తో మహ్యం వాతః కవతాం కామేऽస్మిన్ మయి దేవాదనంతమయ్యాసేరస్తమయి దేవహోతే దేవ్యాహోతారావనిసంత పూర్వే అరిష్టాస్యామాతనువా సువీరాः మహ్యన్నంతాపోదస్సత్యామనసో మే అస్తు ఏ నోమానికాం కృతమచ్చనాహం విశ్వే దేవాసోదివోచతామే దేవి మదయే నమః శంభవే నమో నమః శంకరాయ మయస్కరాయ నమః శివాయ శివతరాయ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోదేశవే నమః నమస్తే త్వజన్మనే బాహుభ్యాముతే నమః యాదిశ శివతమా శివం భవోవదేతనః శివాదనుభ్యాయ తవతయా నో మృత్యుర్య.
స్వామి ఆర్ స్టాండ్ ఉంటుంది ఏమన్నా స్వామి అక్కడ? Are stand, are stand అక్కడ ఉంటుంది ఉండండి. అదిగో బె- బె- బెంచ్ మీద ఉంటుంది.
ఓం యాత్ ఓం త్రయం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాదో ఏతే సహస్రమై సంపాసా మృత్యార్మృత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవ యజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
ఆ, ఆ.
ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మాపి శాంతకః తేనాన్నేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివోం.
స్వామి, ఈ గోపురం మీద హారతి ఉంటుంది. ఆ, ఇచ్చేయండి.
ఓం గణపతయే నమః. ఓం నిదాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. సర్వాయ నమః. సర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వలాయ నమః. జ్వలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగస్య స్థాపయతే పాణిమంత్రం పవిత్రం శ్రీ భ్రమరాంబికాజ మల్లికార్జున స్వామినే నమః. అనేక షోడశోపచార పూజాం సమర్పయామి. హర హర.